సమాజం నుంచి మనం ఏమి పొందాం అన్నది ప్రధానం కాదు, సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేదే ముఖ్యం. కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలబడడమే కాదు, అన్నార్థులు పేదలకు అండగా నిలుస్తూ చేయూతను అందిస్తున్నారు జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన కొందరు యువకులు.
పక్కవాడు ఎలా పోతే నాకేంటి, నేను బాగుండాలి అనుకునే రోజులివి. సేవాభావం మరుస్తున్న ఈ కాలంలో తమతో పాటు నలుగురూ బాగుండాలని కాంక్షిస్తున్నారు జగిత్యాల యువజన సంఘం సభ్యులు. ఆపదల్లో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడుతున్నారు. ఏ దిక్కులేని అభాగ్యులకు కడుపు నిండా భోజనం పెడుతూ వారి జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్నారు. పలువురికి సేవలందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల చేయూత స్వచ్చంద సంస్థ సుమారు అరవై మంది సభ్యులతో కూడిన యువజన సంఘం రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైంది. మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వీరు జిల్లా వ్యాప్తంగా వివిధ రకాల సేవలందిస్తున్నారు. ఆపదల్లో ఉన్నవారికి రక్తదానం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
మరి బ్లడ్ బ్యాంకుల్లో రక్త నిధులను పెంచి పెంపొందించడానికి కొరకు బ్లడ్ డొనేషన్ క్యాంపులను ఏర్పాటు చేస్తున్నాం. అలాగే అత్యవసర సందర్భాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ పేషెంట్లకు రక్తం అవసరమైనప్పుడు సకాలంలో స్పందిస్తూ మరి రక్తదాతలని వాళ్ళని అరేంజ్ చేస్తూ సకాలంలో రక్తం అందిస్తున్నాము.
నేను ఇప్పటి వరకు పదిహేను సార్లు రక్తదానం చేశాను. చుట్టుపక్కల నుంచి ఎక్కడి నుంచి మాకు ఫోన్ వచ్చినా మేము చేయూత తరపున అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ మేము సమయం సందర్భం లేకుండా మా యొక్క ధ్యేయాన్ని, ప్రాణాలు కాపాడే ధ్యేయంగా రక్తదానం చేసి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల ఏడు వందల వరకు మేము ప్రాణాలను కాపాడడం జరిగింది.
స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఎవ్వరూ లేని ముప్పై మంది వృద్ధులకు రెండు పూటలా భోజనం పెడుతున్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు అందిస్తూ వారిలో పట్టుదలను పెంచుతున్నారు.
కిరాయి నివాసాల్లో చనిపోయిన వారిని యజమానులు ఇండ్లలోకి శవాన్ని రానివ్వడం లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ముక్తి నిలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మా కోరుట్ల పట్టణంతో పాటు ఈ జిల్లాలోని పలు గ్రామాల నుంచి కూడా వచ్చి వినియోగించుకోవడం జరుగుతుంది.
నిత్యాన్నదాన వేదికను, అదేవిధంగా ఎవరైతే అనాథలు చనిపోతున్నారో వారికి కూడా నిరాశ్రయులకి మేము ఆశ్రమం కల్పిస్తున్నాం. ఇది నిజంగా మాకు తృప్తినిచ్చే అంశం.
ఇతరులకు సేవ చేయడంలోనే అసలైన ఆనందం ఉందంటున్నారు చేయూత స్వచ్ఛంద సంస్థ సభ్యులు.